హాయ్ అందరికీ, welcome to my channel. ప్రతి వారంలాగే ఈ వారం కూడా ఈనాడు మ్యాగజైన్లోని పజిల్ ఫిల్ చేశాను. అయితే ఈ వారం అన్నిటికీ సమాధానాలు రాశాను, అవేంటో చెప్తాను. అలాగే పోయిన వారం అడిగిన తెలియని ప్రశ్నలకి సమాధానాలు ఈ వీడియో చివరిలో చెప్తాను. ఇప్పుడైతే ఈ వీడియోలో ఇప్పుడైతే ఈ వారం పదికేల ఆధారాల సమాధానాలు చెప్తాను చూడండి. ముందుగా అడ్డం ఆధారాల సమాధానాలు. బహుమతి అంటే కానుక. మూడు పలువరుసను పోల్చి చెప్పే గింజలు అంటే దానిమ్మ. ఐదు సత్యం కామ సుందరం మధ్య అంటే సత్యం శివం సుందరం శివం దీనికి ఆన్సర్. ఎనిమిది కొప్పు లేదా ముడి అంటే సిగ. పదకొండు పార్వతి అంటే శాంభవి. పన్నెండు మంచినీళ్ళ కోసం సన్నని మెడకలిగిన మట్టి పాత్ర అంటే కూజ. పదమూడు ప్రసిద్ధి లేదా ఖ్యాతి అంటే వాసి. పద్నాలుగు నూరి చేతులకు పెట్టుకుంటే ఎర్రగా పండే ఆకు అంటే గోరింటాకు. పదహైదు రొమ్ము అంటే వక్షం. పదిహేడు వర్ణం అంటే రంగు. పంతొమ్మిది గుండు తలవాడు లేదా మొండితుడు అంటే బోడి, బోడిగుండు అంటాం కదా. ఇరవై కోసల దేశ రా రాజధాని అంటే అయోధ్య. ఇరవై రెండు తేనె ఆంగ్లంలో అంటే హనీ. ఇరవై నాలుగు అమృతం అంటే సుధా. ఇరవై ఐదు ఇరవై ఐదు వసంతం అంటే ఆమని. ఇరవై ఆరు పంక్తి అంటే వరుస వరస. ఇరవై ఎనిమిది మదిలో లేదా హృదయంలో అంటే మనసులో. ముప్పై పుట్టుక అంటే జననం. ముప్పై రెండు మధువు లేదా సారాయి అంటే మదిర. ఇది పోయిన వారం కూడా అడిగారు. ముప్పై నాలుగు కల్పన లేదా కూర్పు లేదా ప్రబంధం అంటే రచన. ముప్పై ఐదు కన్ను అంటే నయనం. ముప్పై ఆరు తపస్సు అంటే తపం. ముప్పై తొమ్మిది అడ్డం ఇరవై నాలుగుతో భూమి అంటే అడ్డం ఇరవై నాలుగు అమృతం అని సుధ. భూమి అంటే వసుధ కదా, కాబట్టి ఇక్కడ వా. నలభై ఒకటి కోతి అంటే కపి. నలభై మూడు తోడుపుట్టినవాడు లేదా అగ్రజుడు అంటే అన్నయ్య. నలభై నాలుగు సమవర్తి ముందు సగం వెనుక, వెనుక సగం ముందుకి అంటే వర్తి ముందు రాసి సమ తర్వాత రాయాలి. నలభై ఏడు శనగలో ఆభరణం అంటే నగ. నలభై తొమ్మిది నక్షత్రం అంటే తార. యాభై చప్పుడు అంటే శబ్దం. యాభై ఒకటి ధిక్కారం లేదా తిరస్కారం అంటే నిరసన. ఇరవై యాభై రెండు నల చక్రవర్తి భార్య, నల చక్రవర్తి భార్య అంటే దమయంతి.
ఇవి అడ్డం. ఇప్పుడు నిలువు ఆధారాలు సమాధానాలు చెప్తాను చూడండి. ఒకటి, ఒక రకం విషం అంటే కాలకూట విషం. రెండు, కక్ష లేదా ద్వేషం అంటే కసి. నాలుగు, ఈ చెట్టు కాయల రసంతో పులిహోర చేస్తారు అంటే నిమ్మ. ఆరు, వంశాన్ని నిలబెట్టేవాడు అంటే వంశాంకురం. ఏడు, మహానటి అంటే సావిత్రి. తొమ్మిది, కిటికీ అంటే గవాక్షం. పది, గడుసు పిల్ల లేదా తేమ పోయిందా అంటే ఆరిందా. పదహైదు, వేగం అంటే వడి. పదహారు, తల్లి గర్భం ద్వారా పుట్టలేదని సీతకు ఈ పేరు అంటే అయోనిజ. పద్దెనిమిది, కొండబిలం లేదా అడవి జంతువుల ఆవాసం అంటే గుహ. పంతొమ్మిది, నేర్పడం లేదా బోధించడం అంటే బోధన. ఇరవై, మాతృమూర్తికి వత్తు లోపం అంటే మాతృమూర్తి అంటే అమ్మ కదా, మావత్తు తీసేస్తే అమ్మ. ఇరవై ఒకటి, వేలి కొన నుంచి మోచేయి వరకు కొలత అంటే మూర. ఇరవై మూడు, శయనం లేదా కనుమోడ్పు అంటే నిదుర. ఇరవై నాలుగు, పూల తీగ అంటే సుమలత. ఇరవై ఐదు, తలంపు లేదా యోచన అంటే ఆలోచన. అది నాలుగు అక్షరాలు ఉంది కానీ వీళ్ళు ఇక్కడ రెండు అక్షరాలే అని మిస్టేక్గా ప్రింట్ అయినట్టుంది. ఇరవై ఆరు, వృక్షవాటిక లేదా తోట అంటే వనం. ఇరవై ఏడు, సమయానికి తగినట్లుగా వ్యవహరించే నేర్పు అంటే సమయస్ఫూర్తి. ఇరవై తొమ్మిది, కళ్ళు అంటే ఇరవై తొమ్మిది కళ్ళు అంటే సుర. ముప్పై ఒకటి, హసనం అంటే నవ్వు. ముప్పై మూడు, రోజు అంటే దినం. ముప్పై ఏడు, బురదే కానీ చివర సున్నా లేదు అంటే బురద అంటే పంకం, కా పక్కన సున్నా లేదు పంక. ముప్పై ఎనిమిది, మజ్జిగ చిలికితే వచ్చేది అంటే వెన్నపూస. నలభై, డెంగీ జ్వరం దేని వల్లే వస్తుంది అంటే దోమ. నలభై రెండు, పినతండ్రిలో సగం అంటే పిన. నలభై నాలుగు, వెల్లువ అంటే వరద. నలభై ఐదు, కాలం అంటే సమయం. నలభై ఆరు, కోరిక లేదా మనోరథం అంటే ఆశ. నలభై ఎనిమిది, భూమిలో ఖనిజ సంపదను తవ్వి తీసే ప్రాంతం లేదా నెలవు అంటే గని. ఇవి ఈ వారం ఆధార సమాధానాలు అన్ని రాసేసాను, ఖాళీలు అయితే ఏం మిగలలేదు. ఇప్పుడు పోయిన వారం రాసిన ప్రశ్నలకు సమాధానాలు చెప్తాను చూడండి, తెలియని ప్రశ్నలకి. అలాగే కొన్ని తప్పులు కూడా ఉన్నాయి, అవి కూడా చెప్తాను.
ముందు తెలియని ప్రశ్నలకి చెప్తాను. చలనం లేనిది లేదా అవని అంటే అచల. పది ముడుపులు అంటే లంచాలు. ఇరవై తొమ్మిది యవ్వనం లేదా పడుచు ప్రాయం అంటే తరుణిమ. నిలువు ఒకటి నిర్మలం లేదా స్వచ్ఛం అంటే అమలం. పదకొండు వానకోయల అంటే చాతకం. ముప్పై ఆరు మేనమామ భార్య అంటే మాతులి. నలభై ఏడు లోయ అంటే కోన. ఇవి నాకు తెలియనివి. ఇప్పుడు తప్పుగా రాసిన చూ చెప్తాను చూడండి. తొమ్మిది తొమ్మిది నిలువు పాపడు లేదా బుడతడు అంటే నేను బాలుడు అని రాశాను, అయితే ఇక్కడ బిడ్డడు అని సరిపోతుంది. అలాగే ఎనిమిది అడ్డం మేఘాల వరుస కాదంబాని, ఇది కరెక్ట్ కాదా డౌట్ అని చెప్పాను కదా, కాదంబాని కాదు బాగుంది బి కాదంబిని, మేఘాల వరుసని కాదంబిని అంటారండి. ఇంకా ఇరవై ఆరు నిలువు వర్తకం లేదా వ్యాపారం అంటే నేను అమ్మకం అని రాశాను, కానీ వాణిజ్యం సరిపోతుంది ఇక్కడ. అప్పుడు ఇరవై తొమ్మిదికి యవ్వనం లేదా పడుచుప్రాయం అంటే తరుణిమ కదా, అది సరిపోతుంది. ఇక్కడ నీ వస్తే ఈ తరుణిమాకి సరిపోతుంది. ఇవి రెండు తప్పుగా రాసినవి. ఇంకా ఇక యాభై ఒకటి అడ్డం కూడా నందనుడు అంటే నేను కుమారుడు అని రాశాను, కానీ తనయుడు సరిపోతుంది ఇక్కడ. అప్పుడు నలభై ఏడు నిలువు కోన కదా నా, అక్కడ ఆ నా ఇది సరిపోతుంది అనమాట, తనయుడు. ఇవి నేను తప్పుగా రాసినవి. ఇంకా ఈ వారం అయితే తెలియని ప్రశ్నలు ఏమీ లేవు. ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్స్ కానీ మిస్టేక్స్ కానీ ఉంటే కామెంట్లో చెప్పండి.
అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో వీడియోలో కలుద్దాం.